కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుండి పలువురు బీజేపీలో చేరిక. బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి సమక్షంలో బీజేపీలో చేసిన సారంగాపూర్ మండల నాయకులు. సారంగాపూర్ మండలంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు రాజీనామా చేసి పలువురు నాయకులు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇందులో పెండల్దరి గ్రామ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్ సిదం గంగారాం, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏఎంసీ డైరెక్టర్ ఆత్రం నాగరావ్, ముఖ్య నాయకులు ఆనంద్రావ్, సోనేరావ్, లింగాపూర్ గ్రామానికి చెందిన ముఖ్య నాయకులు గంగాదాస్, నవీన్, ఇప్పచెల్మ గ్రామానికి చెందిన గణేష్, దేవ్రావ్, తులసిరాం, రాజేష్, లక్ష్మీపూర్కు చెందిన జంగు పటేళ్లు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి, తాజా మాజీ ఎంపీటీసీ నారాయణ, నాయకులు సతీష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.